హాయ్ అండి, నమస్తే. నా పేరు ఇద్రూస్, మా ఊరు ఆంధ్రప్రదేశ్ నంద్యాల డిస్టిక్ బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంగ్లన్లో అయితే మా ఇల్లు. నా number nine double five zero two three eight seven double six నా నెంబరు. కింద రెడ్డిల్లో కూడా నా నెంబర్ ఉంటుందండి. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉన్నానండి. ఈరోజు మీ ముందు మంచి మంచి డిమాండింగ్ వెహికల్ తీసుకురానుందండి. Toyota Innova Crysta two point four Z manual version అండి. వైట్ కలర్ వెహికల్, రెండు వేల పద్దెనిమిది జనవరి మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పద్దెనిమిది ఫిబ్రవరి రిజిస్ట్రేషన్, సెకండ్ ఓనర్ వెహికల్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం డెబ్బై రెండు వేలు తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. Every one kilometre record available ఉంది. బండి నెంబర్తో సహా చూపిస్తున్నాను. మీరు కూడా కావాలంటే షోరూమ్ ట్రాక్ చెక్ చేసుకోవచ్చు. లేదంటే నాకు ఫోన్ చేసి నాకు పంపించమని కూడా షోరూమ్ ట్రాక్ కూడా పంపిస్తానండి వెహికల్ది. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బాన్లెట్ నుంచి వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క టైర్స్ చూసుకున్నట్లయితే fifty to sixty percent tyre position అవుతుందండి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అవుతుంది. ఇంజన్లో ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చెమ్మలు కానీ ఎటువంటివి అయితే ఏం లేవు. ఇంజన్ అయితే చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. ఈ వెహికల్ యొక్క ఫుల్ వీడియో కూడా pin to pin A one used cars అని యూట్యూబ్ ఛానల్ అప్లోడ్ చేశానండి. అక్కడికి వెళ్ళి ఫుల్ వీడియో కూడా చూడొచ్చు మీరు. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు పద్నాలుగు లక్షల యాభై వేలు చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, పద్నాలుగు లక్షల యాభై వేలు చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి. ఇందులో కూడా కొద్దిగా అయితే బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కింద రేటులో నా నెంబర్ ఉంటుందండి. నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఫాలో చేయండి. Thanks for watching. Bye.